Hi guys, welcome to my channel. ఈరోజైతే నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అటుకులు ఉప్మా అనమాట. ఫుల్ వీడియో కావాలంటే టైటిల్ కింద లింక్ పెడతాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చెక్ చేసేసేయండి. అయితే ఎపిసోడ్ 3 నా యూట్యూబ్ జర్నీ అనమాట. ఎట్లానో గట్లా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అని పెట్టాను కదా. ఫస్ట్ అయితే మనకి నేమ్ ఏదో ఒకటి పెట్టుకోవాలి కాబట్టి నేను కన్నయ్య వ్లాగ్స్ అని అయితే పెట్టాను అనమాట. స్టార్టింగ్లో కన్నయ్యకి సంబంధించినవి పెట్టాను. అప్పటికి కన్నయ్య కొంచెం చిన్నపిల్లడే కాబట్టి ఆల్రెడీ అంతకుముందు ఓల్డ్ వీడియోస్ అవి ఉంటాయి కదా నా దగ్గర, అవి అయితే పెట్టాను అనమాట. సెకండ్ వీడియో వచ్చేసి కన్నయ్య 9వ నెలప్పుడు క్యూట్గా డ్యాన్స్ చేసే వీడియో పెట్టాను. అదైతే అప్పటికి నా దాంట్లో మా బావ దాంట్లోనే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. అంటే 2 సబ్స్క్రైబరే అనమాట. అప్పటికి ఎవరికి చెప్పలేదు. అది కాక సెకండ్ వీడియోని 2Kకి అయితే వెళ్ళిందనమాట వన్ డేలో. అంటే అసలు ఏం సబ్స్క్రైబర్స్ లేని వాళ్ళకి 2Kకి ఆ వీడియో వెళ్ళిందంటే వావ్ అనిపించింది కదా, నాకు అలానే అనిపించింది. కొన్ని రోజులు కన్నయ్య పెట్టడం స్టార్ట్ చేశా కానీ అంత రీచ్ అయితే రావట్లేదు అనేసి, ఎట్లానో కుకింగ్ చేస్తాను కదా అనేసి అయితే కుకింగ్ వీడియోస్ అంతే వ్లాగ్స్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. అయితే Tenali pilla vlogs ఎలా వచ్చింది ఏంటి అనేది తర్వాత కంటిన్యూ చేస్తాను. అంతలోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, వస్తాను.